Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనము వాక్యం ధ్యానించుకోవడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. గత రాత్రి అంతా కూడా మనకు మంచి నిద్రనిచ్చి మరి ఉదయమున ఆరోగ్యముతో నిద్ర లేపిన దేవునికి వందనములు. ఈ దినము మరి తిరిగి మన మన రొటీన్ పనులలోకి ప్రవేశిస్తున్నాం కదా. ఈ దినం నుంచి నూతన వారంలో మనం ప్రవేశించాము. ఈ నూతన వారంలో మనం ఏమేమి చేయవలనో, ఏ ఏ పనులు మనకు నిర్దేశించబడ్డాయో, మన ఉద్యోగ జీవితంలోనైతేమి, కుటుంబ జీవితంలోనైతేనేమి, ఇంకా అన్ని విషయాలలో కూడా మనం చేయవలసిన పనులన్నింటిలో కూడా దేవుడు మనకు తోడై ఉండి నడిపించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. మరి దేవునికి అనుదినము మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అందుని బట్టి దేవునికి వందనములు. ఈ దినము దేవుడిచ్చిన కృపావార్త, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఈ మాటలు అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాస్తూ చెప్తున్నటువంటి మాటలు. నిజమే, దేవుడు తనను ప్రేమించు ఆయనను ప్రేమించు వారికి, అంటే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తూ దేవునితో ఎక్కువగా సమయం గడుపుతూ ఉంటారో అలాంటి వారికి దేవుడు దేవుడు వారి జీవితాలలో దేవునికి వారి పట్ల ఉన్న ప్రణాళిక చొప్పున వారిని ముందుగానే సిద్ధపరుస్తూ ఉంటాడు. అందుకే మా దేవుడు సిద్ధపరచుకున్నటువంటి వారు, దేవుడు ఎన్నిక చేసుకున్నటువంటి వారు, వారు ఒక ప్రత్యేకమైన శక్తిని, ప్రత్యేకమైనటువంటి జ్ఞానమును, ప్రత్యేకమైనటువంటి బలమును, అన్ని విషయాలలో కూడా వారికి ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైన కేపబిలిటీస్తో పాటుగా ముందుకు సాగుతూ ఉంటారు. మరి దావీదు గారిని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దావీదు చిన్ననాటి నుంచే మరి గొర్రెల కాపరిగా ఉంటున్నాడు కదా. అయితే ఆ గొర్రెల కాపరిగా ఉన్న సమయంలో కూడా అతడు చిన్నవాడైనా కూడా దేవునితో ఎంతో చక్కగా ఉండేవాడు. దేవునితో సంబంధము చాలా ప్రాముఖ్యంగా ఎంచేవాడు. తన యొక్క ప్రాతినిధ్యం, మొట్టమొదటి ప్రాధాన్యత దేవునికే ఇచ్చేవాడు. అందుకే అతడు దేవునితో సమయం గడపడానికి తను ఆ గొర్రెల కా గొర్రెలను కాచుకునే స్థలానికి తన సితారాను తీసుకువెళ్ళి అక్కడ ఆ సితారాను వాయించుకుంటూ చక్కగా పాటలు పాడుకుంటూ ఉండేవాడు. అయితే అతడు రాజుగా చేయాలని దేవుడు అతన్ని ఎన్నుకున్నాడు. మరి రాజుగా కావాలంటే అతనికి ఉండవలసినటువంటి సామర్థ్యతలు అనేకం ఉండాలి కదా. మరి ఈ సమయంలోనే దేవుడు అతనిని సిద్ధపరిచినట్లుగా మనం చూస్తాము. దేవుడు ఎంతగా మరి దావీదును సిద్ధపరిచాడో ఒకసారి మనము ప్రత్యేకంగా అతని జీవితాన్ని ఆలోచించినట్లయితే అర్థమవుతుంది. ఎందుకంటే దావీదు ఒక గొర్రెల కాపరిగా ఉన్నాడు. చిన్న బిడ్డగా, బాలుడుగా ఉన్న సమయంలోనే దేవుని చేత అభిషేకించబడ్డాడు. మరి ప్రవక్త అయిన సౌ సమూయేలు ద్వారా దేవుడు అతనిని అభిషేకించాడు. ఆ తర్వాత మళ్ళీ మామూలుగా సాధారణంగా అతడు వెళ్ళి గొర్రెలను కాచుకుంటూ ఉన్నాడు. అతడు రాజుతో ఏం చెప్తున్నాడంటే, నేను సిం నా గొర్రెలను కాసుకుంటూ ఉన్నాను, నా తండ్రి యొక్క గొర్రెలను కాస్తూ ఉన్నాను. అప్పుడు సింహము ఎలుగుబంటి వచ్చి మందలో నుంచి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోతూ ఉంటే నేను దాన్ని తరిమి చంపి దాని నోటి నుండి ఆ గొర్రెను విడిపించాను అని చెప్తూ అతడు అంటున్నాడు, ఇది నా బలం కాదు, ఎందుకంటే దేవుడే ఆ సింహం యొక్క బలం నుంచి, ఆ ఎలుగుబంటి బలం నుంచి నన్ను రక్షించాడు. కాబట్టి ఆ ధైర్యంతోనే నేను ముందుకు వెళ్తాను అన్న రీతిగాను మరి తను సౌలు రాజుతో చెప్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. అంటే దేవుడు అతనిని ముందుగానే సిద్ధపరిచాడు. గొల్యాతును ఎదుర్కొనడానికి ముందుగా అతడు ఒక సింహాన్ని, ఒక ఎలుగుబంటిని కూడా ఎలుగుబంటిని ఎదుర్కోవడం ద్వారా వాటి యొక్క బలము ఎంత బలము, అవి క్రూర జంతువులు కదా, అలాంటి క్రూర జంతువుల చేతిలో నుంచి దేవుడు తనను కాపాడాడు, రక్షించాడు. ఒక మానవ మాత్రుడు ఒక క్రూర జంతువుతో పోరాడడం అనేది ఎంత ఊహించలేనటువంటి విషయం కదా. దానికి ఎంత బలం కావాలి, ఎంత ధైర్యం కావాలి. దాన్ని ఎదుర్కొనే ధైర్యము అతనికి ఎలా వచ్చిందంటే దేవుడే అతనికి ఇచ్చాడు. అదే విశ్వాసము, అదే ధైర్యము అతనికి ఉన్నాయి. అందుకే ఇప్పుడు కూడా గొల్యాతును ఎదిరించడానికి అతడు సిద్ధపడ్డాడేమో. దేవుని యొక్క బలము, దేవుని యొక్క ఆ యొక్క ఆ విశ్వా దేవుని పట్ల తనకున్నటువంటి విశ్వాసమే అతడు ఆ విధంగా ముందుకు వెళ్ళేలాగా చేసినట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది. అతడు ఏమంటున్నాడంటే, రాజా, నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయ కాస్తూ ఉన్నప్పుడు సింహంను ఎలుగుబంటిను వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోతూ ఉంటే నేను దాన్ని తరిమి చంపి దాని నోటి నుంచి ఆ గొర్రెను విడిపించాను. అది నా మీదికి వచ్చినప్పుడు దాని గడ్డం పట్టుకొని దానిని కొట్టి చంపాను. కాబట్టి ఈ బలం నాకు దేవుడే ఇచ్చాడు. సింహం యొక్క బలం నుంచి, ఎలుగుబంటి యొక్క బలం నుంచి రక్షించిన దేవుడే నన్ను ఈ గొల్యాతు నుంచి, ఈ ఫిలిష్తీయుని చేతి నుంచి కూడా రక్షిస్తాడు అని చెప్పాడు. అంటే అంత గొప్ప ధైర్యము, విశ్వాసము అతనికి ఉన్నది. కనుకనే అతడు అంత ధైర్యంగా ఆ ఆ గొల్యాతును ఎదుర్కోవడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అతనికి ఉన్నదెల్లా విశ్వాసం. అతడు దేవుడు తనకు సహాయం చేస్తాడు, దేవుడే ఆ సింహముల బలం నుంచి ఎలుగుబంటి బలం నుంచి రక్షించాడు కాబట్టి దేవుడే ఈ గొల్యాతు నుంచి కూడా నన్ను రక్షిస్తాడు అన్న విశ్వాసం అతనికి కలిగింది. గొల్యాతు అనబడే ఒక బలమైన శత్రువును దావీదు ఎదుర్కోవడానికి ముందుగానే దేవుడు ఒక బలమైన సింహము, బలమైన ఎలుగుబంటి వంటి క్రూర జంతువులను ఎదుర్కొనే శక్తిని దేవుడు దావీదుకి ఇచ్చాడు. దావీదు ఎప్పుడు కూడా తనను తాను హెచ్చించుకోలేదు. తను ఎప్పుడు కూడా దేవుని యొక్క బలం పైననే ఆధారపడ్డాడు. దేవుని యొక్క బలము పైననే విశ్వసించాడు. తనకు ఇవ్వ ఇవ్వబడిందంతా కూడా దేవుని యొక్క బలమే అన్న విశ్వాసం అతనికి ఉంది కాబట్టి అతడు ఎప్పుడు కూడా చెప్తూ వస్తున్నాడు, యెహోవా నా బలము అని. ఆయనే నా రక్షణ శృంగము, ఆయనే నా కోట, నా ఎత్తైన శృంగము ఆయనే అని ఆ విధంగా దేవుణ్ణి ఎల్లప్పుడూ హెచ్చిస్తూ వచ్చాడు. ఈ లోకంలో, ఈ జీవితంలో మనం కూడా అనేకమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాము, పోరాటాలు ఎదుర్కొంటూ ఉంటాము. మనం పోరాడునది శరీరాలతో కాదు, కానీ ఈ లోకంలో అంధకార శక్తులతో, ప్రధానులతో, ఆకాశ మండల మండలమందున్న వాయు సంబంధమైనటువంటి అధిపతులతో మనం పోరాడుతున్నామని పౌలు గారు కూడా చెప్తున్నారు. అవును, మన జీవితంలో నీవు ఎక్కడ పనిచేస్తున్నావో, నీవు పనిచేసే స్థలంలో అణచివేతకు గురవుతున్నావేమో, అవమానాలు ఎదుర్కొంటూ ఉన్నావేమో, నీవు పనిచేస్తున్నటువంటి స్థలంలో మరి నీ కొలీగ్స్ నిన్ను ఒక విధంగా హేళన చేస్తున్నారు. ఆ విధమైనటువంటి పరిస్థితి నీకున్నట్లయితే ఇదంతా కూడా దేవుడు నీకు ముందుగానే, అంటే ఇంకెంత సమస్యలు ముందు ఉంటాయో, అయితే విజయాన్ని పొందుకోవడానికి ముందుగా నీకు ఈ సమస్యలు, శ్రమలు రావచ్చు. ఆ శ్రమలను బట్టి మనము భయపడవలసిన అవసరం లేదు. ఇంట్లో కూడా కొంతమంది కుటుంబంలో కూడా కొన్ని పరిస్థితులు ఉంటాయి. మరి ఎవరైనా సరే ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, లేకపోతే ఇంట్లో ఉన్న ఇతర ఇతర కుటుంబ సభ్యులు కావచ్చు, ఒకళ్ళని ఎత్తి చూపుతూ, ఒకళ్ళని హింసిస్తూ, ఒకళ్ళని సూటిపోటి మాటలతో బాధ పెడుతూ ఉన్నట్లయితే ఆ బాధని నాకు చేత కాదు, నేను దీన్ని భరించుకోలేను, నా వల్ల కాదు అని అనుకుంటూ ఉన్నట్లయితే ఈ పోరాట పటిమను కూడా దేవుడు నీకు ఇస్తున్నాడు. దీనిని ఎదుర్కో, ఎందుకంటే దేవుడు నీకే శక్తి, నీ దేవుడే నీకు శక్తిని ఇస్తాడు, దేవుడే నీకు బలంనిస్తాడు. మరి దావీదు గొల్యాతును ఎదుర్కోవడానికి యుక్తిని కూడా ప్రదర్శించాడు. మరి ఆ గొల్యాతు కంప్లీట్గా తన శరీరం అంతా కూడా ప్రొటెక్ట్ చేయబడినటువంటి స్థితిలో ఉన్నాడు. ఒక మంచి ఆ కవచాన్ని అతడు ధరించుకొని ఉన్నాడు. మరి దావీదుకి ఏముంది? ఎలాంటి ప్రొటెక్షన్ లేదు, ఎలాంటి కవచము లేదు. ఆ కవచం ఏదో వేసుకుందామని ట్రై చేసినా అది తనకు సరిపోలేదు కనుక అది దానిని తీసివేశాడు. ఏ విధమైనటువంటి కవచం లేకుండానే దేవుడు అతనిని ఆ గొల్యాతుని ఎదుర్కొనే ఆ పరిస్థితిలో ఉంచాడు. అంటే మనం కూడా మనం కేవలం దేవుని పైన ఆధారపడాలి. దావీదు కేవలం దేవుని పైననే ఆధారపడ్డాడు. తన శక్తిని యుక్తిని కూడా ఉపయోగించాడు. ఏంటి ఆ శక్తి యుక్తి అంటే, తనకున్నది ఒకటే ఒక వడిసెల, ఆ వడిసెలలో ఐదే ఐదు రాళ్ళు. ఆ రాళ్లతో మరి గొల్యాతును కొట్టాలి. గొల్యాతును కొడదామంటే మొత్తం శరీరం అంతా కూడా కవచంతో ఉంది. మరి తనకు కవచం లేని ప్లేస్ ఒకటే, అది ఫేస్, అంటే అతని యొక్క ముఖము. ఆ ముఖ భాగంలో ఏ కవచం లేదు కాబట్టి ఆ ముఖానికి, ఆ నుదుటికి తగిలేలాగా ఆ రాయి విసరడం అనే యుక్తిని మరి దావీదు ప్రదర్శించాడు. మన జీవితంలో మనం కూడా మనకు దేవుడిచ్చినటువంటి శక్తియుక్తులను కూడా ప్రదర్శించుకుంటూ దేవుని యొక్క బలం పైన ఆధారపడాలి. అంతేకాదు, విశ్వాసంతో మనము సమస్తమును చేయగలము అన్న విశ్వాసమును మనం కలిగి ఉండాలి. విశ్వాసం అనే డాలును దావీదు పట్టుకున్నాడు. అందుకే ఆ శత్రువు యొక్క అగ్ని బాణములను అతడు ఆర్పివేయగలిగాడు. మనము కూడా విశ్వాసం అనే డాలును పట్టుకోవాలి. ఈ జీ ఈ లోకంలో శత్రువు మనపైన ప్రదర్శించే అగ్ని బాణములను ఆర్పివేసే ఆ శక్తిని ఆ విశ్వాసం మనకు కలిగిస్తుంది. దేవుడిచ్చినటువంటి శక్తియుక్తులను మనం ఆధారం చేసుకొని దేవుని పైన ఆధారపడుతూ మన జీవితంలో ముందుకు సాగాలి. మనం ఏ సమస్యలు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఆ సమస్యలన్నింటిలో కూడా తప్పకుండా విజయం పొందుతామన్న విశ్వాసం మనకు ఉండాలి. ఎందుకంటే దావీదు అదే అంటున్నాడు కదా, విశ్వాసంతో మాట్లాడుతున్నాడు. నే యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మల్ని మా చేతికి అప్పగిస్తాడని ఫిలిష్తీయులందరితో కూడా ఒక ఛాలెంజ్ విసురుతూ ఉన్నాడు. గొల్యాతును నేను చంపేస్తాను, నా యుద్ధము దేవుడే చేస్తాడు, యుద్ధము దేవుడి దేవుని చేతిలో ఉంది, మాకు జయాపజయములన్నీ కూడా దేవుని చేతిలో ఉన్నాయి, మాకు తప్పకుండా జయం ఇచ్చేది దేవుడే అన్న విశ్వాసం అతనికి ఉన్నది. అదేవిధంగా ఈ లోకంలో మనం ఎలాంటి సమస్యలు ఎదుర్కోవాలన్నా కూడా దేవుడు మనల్ని ముందుగానే సిద్ధపరిచాడు. మనము ఎప్పుడు కూడా భయపడవద్దు. ఈ శ్రమలు ఏదైనా వస్తున్నాయి అంటే దేవుడు ఇంకా మనల్ని సిద్ధపరుస్తున్నాడు. ఇంకా మనము ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోగలిగే ఆ శక్తిని, ఆ బలమును, ఆ విశ్వాసమును మనలో కలిగించడానికి దేవుడు మనల్ని మన జీవితంలో శ్రమలు అనుభవిస్తున్నాడు. కాబట్టి మీరు ఈ లోకంలో ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి ఏ సమస్యలకు కూడా భయపడవద్దు, ఏ శ్రమలకు కూడా భయపడవద్దు, ఏ పరిస్థితులకు కూడా భయపడవద్దు. నీవు తప్పకుండా విజయం సాధిస్తావు. నీవు చేయవలసిందల్లా దేవుని పైన ఆధారపడడం, దేవుని పైన మాత్రమే విశ్వాసం ఉంచడం, దేవునికి సమస్తమును అప్పగించడం. దావీదు తన తను ఒక ఒక విధంగా ఎలాంటి ప్రొటెక్షన్ లేకుండా దేవుని ఎదుట నిలబడ్డాడు, శత్రు శత్రువు ఎదుట కూడా నిలబడ్డాడు. అయితే అతనికి కనిపించని కవచము దేవుని యొక్క దేవుని దేవుడే అతనికి ప్రొవైడ్ చేసినట్లు మనకు అర్థమవుతుంది. ఏ విధంగా అయితే ఏలియా చుట్టూ తనకు ఒక గొప్ప ప్రొటెక్షన్ ఉన్నదన్న సంగతి ఆ పనివానికి తెలియలేదో, అలాగే ఎవరికి ఏ మనుషులకు కూడా తెలియకపోవచ్చు. నీ చుట్టూ ఎంత గొప్ప శక్తి ఉన్నదో, ఎంత గొప్ప ప్రొటెక్షన్ ఉన్నదో అపవాదికి అర్థమవుతుంది, కానీ ఇంకా ఈ లోకంలో ఎవరికి అర్థం కాదు. నీ ధైర్యాన్ని చూసి ప్రజలు కూడా ఆశ్చర్యపోవచ్చు, కానీ నీకుండే ఆ ధైర్యము విశ్వాసం ఎందుకు అంటే దేవుడు నాకు ఇచ్చిన ప్రొటెక్షన్, దేవుడు నాకు ఇచ్చినటువంటి ధైర్యము, దేవుడు నాకు ఇచ్చినటువంటి విశ్వాసం అని నువ్వు ముందుకు వెళ్ళగలవు, ధైర్యంగా ముందుకు వెళ్ళగలవు. దేవుడే నిన్ను కాపాడుతూ ఉన్నాడు. ఏ అగ్నిబాణములు కూడా నిన్ను తాకకుండా దేవుడు తన ప్రొటెక్షన్ని నీ చుట్టూ ఉంచాడు. అదే ఆయన యొక్క రక్తపు కంచె. నీ చుట్టూ ఉన్నది దేవుని యొక్క రక్తపు కంచె. కాబట్టి భయపడవద్దు, ఏ పరిస్థితికి కూడా భయపడవద్దు. ఎవరైనా నిన్ను ఎన్నైనా మాట్లాడవచ్చు, ఎవరైనా నిన్ను ఎన్ని విధాలుగైనా అవమానపరచవచ్చు, ఎవరైనా నిన్ను ఏ విధంగానైనా హింసించవచ్చు, కానీ వాటిని గురించి నువ్వు వరీ కావాల్సిన అవసరం లేదు. ఇది నాకు దేవుడిస్తున్నటువంటి, దేవుడు అనుమతించినటువంటి శ్రమ, దేవుడు అనుమతించినటువంటి ఒక పరీక్ష అనుకొని ముందుకు సంతోషంతో వెళ్ళాలి. అందుకే కదా అపొస్తలుడైన పేతురు ఈ మాటలు చెప్తున్నారు. పేతురు గారు అంటున్నారు, ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి అని ఆయన చెప్తూ ఉన్నారు. అంటే ఆ విధమైనటువంటి శ్రమ మనకు కలిగినప్పుడు కూడా మనం భయపడవద్దు, ఆనందించండి అని చెప్తున్నాడు. మరి అలాంటి ధైర్యము విశ్వాసము మనకు కలిగి ఉండాలంటే మనము దేవుని యందు అపారమైన విశ్వాసం కలిగి ఉంటేనే ఆ ధైర్యం మనకు వస్తుంది. దేవుడే మనకు బలము, దేవుడే మనకు ధైర్యము, దేవుడే మనకు సమస్తమును ఇస్తాడు, ప్రొటెక్షన్ ఇస్తాడు. ఆయన మన అపవాది నుంచి రక్షించుకోవడానికి మార్గమును కూడా ఆయన ఏర్పాటు చేస్తాడు. అపవాదిని ఎదిరించే శక్తిని కూడా మనకిస్తాడు. మనము ముందుకు సాగాలంతే, ధైర్యంతో ముందుకు సాగాలి. మనం ఎప్పుడు కూడా భయపడవలసిన పని లేదు. ఎందుకంటే దేవుడు మనకు పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు, కానీ ధైర్యం కలిగినటువంటి ఆత్మను ఇచ్చాడు. కాబట్టి మనం సిద్ధపడదాం.
దేవుడు మనకు ఈ ఒకవేళ ఏదైనా శ్రమను అనుభ అనుమతించి ఉన్నట్లయితే ఏ శ్రమనైనా కూడా మనము మహానందంతో అంగీకరించే కృపను దేవుడు మనకు అనుగ్రహించాలని ప్రార్థన చేద్దాం. దావీదుకు ఇచ్చినటువంటి ఆ ధైర్యము, విశ్వాసము, దావీదుకు ఇచ్చినటువంటి ఆ గొప్ప అంటే ముందుకు సాగేటువంటి, ముందుకు సాగడానికి తనకు కావాల్సినటువంటి ఆ ధైర్యము దేవుడే ఇచ్చాడు. ఆ విధమైనటువంటి ధైర్యము దేవుడు మనకు ఈ లోకంలో మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యను ఎదుర్కోవడానికి ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ దినము మనము ఎదుట ఏమున్నదో మనకు తెలియదు. ఈ దినం మనం ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోవాలో, ఎలాంటి కష్టాలను ఎదుర్కోవాలో, ఎలాంటి శ్రమలను ఎదుర్కోవాలో, ఎలాంటి శోధన ఎదుర్కోవాలో మనకు తెలియదు. కానీ ఈ ఉదయకాలంలో మనం ప్రార్థిస్తూ ఉండగా దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని అన్నిటి నుంచి కూడా రక్షించాలని, మార్గం సరళం చేసి మనల్ని ముందుకు తీసుకువెళ్ళాలని ఆయన పైన మనం ఆధారపడుతూ ఆయనకు మన పరిస్థితులన్నీ అప్పగించుకుందాం, మన మార్గములన్నీ అప్పగించుకుందాం, మన ఆలోచనలు, మన శక్తియుక్తులన్నీ కూడా దేవునికి అప్పగించుకుని దేవుని పైన ఆధారపడుతూ మనం ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపును గాక. దేవుని పైన మాత్రమే మనం ఆధారపడాలి. దేవుడు మనకు సమస్తమైన సిద్ధపాటును ఇచ్చాడు. మనం దాన్ని ఎదుర్కొనే సామర్థ్యాన్ని కూడా దేవుడే ఇచ్చాడు. మన పక్షంగా యుద్ధం చేసేది ఆయనే. కాబట్టి మనం ఆయన పైన మాత్రమే విశ్వాసం ఉంచి మనం ముందుకు సాగుతూ దేవుని యొక్క దేవుడు మనకిచ్చినటువంటి శక్తిని బట్టి, బలమును బట్టి, యుక్తిని బట్టి, సమస్తమైన ఆలోచన శక్తిని బట్టి మనం దేవుని సహాయంతో ముందుకు సాగడానికి దేవుడే మనకు కృప చూపిస్తాడు. కాబట్టి ఆ ధైర్యంతో ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఈ ఏ పరిస్థితిని మీరు ఎదుర్కొంటున్నారో ఆ పరిస్థితులన్నిటి నుంచి కూడా తప్పించి, రక్షించి, విజయం ఇచ్చి మిమ్మల్ని విజయ పథంలో ముందుకు నడిపించునుగాక. దేవుడు ఆ విధమైన శక్తి బలములను మనకు ఇస్తుండగా మనం ప్రార్థనలోనికి వెళ్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తివంతుడా, నీకు వందనములు, స్తోత్రములైనా. ఈ ఉదయకాలంలో నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మీరు ఇచ్చిన వాక్యంను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, ఈ గొప్ప ధైర్యంను మీరే మాకిస్తారు. నీ యొక్క ధైర్యంతోనే, నీవిచ్చే బలంతోనే, నీవిచ్చే శక్తియుక్తులతోనే, నీవిచ్చే మాకు ఇచ్చిన ఆ గిఫ్ట్గా అంటే వరముగా ఏదైతే మాకు మంచి జ్ఞానం ఇచ్చావో, మంచి స్కిల్స్ నైపుణ్యతలను ఇచ్చావో, ఆ నైపుణ్యతలతో మేము ముందుకు సాగుతున్నాం ప్రభా. మరి ఆ యొక్క నీ యొక్క శక్తి బలముల చేతనే మేము ఆ వాటినన్నింటిని పొందుకున్నాము. నీవు మమ్మల్ని ప్రేమించి మాకిచ్చిన ప్రతి తలాంతుని బట్టి నీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా జీవితంలో ఈ దినం మేము ఏ ఏ పరిస్థితిని ఎదుర్కోవాలో దానంతటికీ కావాల్సిన జ్ఞానమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ పైననే ఆధారపడి మేము ముందుకు సాగుతున్నాం దేవా, నీకే వందనములు. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, మీరు మాకు చేస్తున్నటువంటి ప్రతి మేలును బట్టి కూడా నీకు వందనములు, స్తోత్రములు. ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి. మేము నూతనంగా ఏ ఏ పనులు చేయాలో వాటన్నిటిలో మీ యొక్క కాపుదల, భద్రత మాకు అనుగ్రహించండి. శక్తిని, యుక్తిని, కావలసిన స్కిల్స్ను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఏ మాటలు మాట్లాడవలనో మీరు మాకు తెలియజేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి మేము ప్రయాణిస్తున్నటువంటి ప్రతి స్థలంలోనూ మీరు మాకు తోడైండి మమ్మల్ని నడిపించమని, మా ప్రయాణాలన్నింటిలో కూడా క్షేమమును, భద్రతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి మా యొక్క జీవితాలలో మేము ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యను కూడా ధైర్యంగా ఎదుర్కోవడానికి కూడా మీరు కృప అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి. మంచి జ్ఞానంతోనూ, శక్తితోనూ, మంచి వివేకంతోనూ, చక్కటి సమయ పాలనతోనూ వాళ్ళని దీవించండి. వారి యొక్క సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటూ ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా, సాతాను శక్తులకు గురి కాకుండా చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి వచ్చినట్లుగా సహాయం చేయండి. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినము ఎవరెవరు ఎలాంటి పరిస్థితులను చేయ ఎదుర్కోవాలో, ఎవరు నూతనమైనటువంటి పనులు ప్రారంభించాలో వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. దేవా, ఉద్యోగ అన్వేషణలో ఉన్నటువంటి వారికి ఉద్యోగాలు త్వరగా దొరుకున్నట్లుగా సహాయం చేయండి. వివాహ ప్రయత్నమును సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూసిన బిడ్డను దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి ప్రతి కుటుంబంలోనూ శాంతిని, సమాధానమును అనుగ్రహించండి. ఏ ఇంట్లో కూడా మనస్పర్ధలు లేకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు ఆశీర్వదించండి. చిన్న బిడ్డలు అత్యధికమైన జ్ఞానముతో మరి చక్కటి మార్గంలో పెరగడానికి కావలసిన కృపను మీరు అనుగ్రహించండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అలాంటి జ్ఞానంతో పిల్లలను పెంచే కృపను దయచేయండి. దేవా, పిల్లలంతా కూడా నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. చక్కని గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి. మంచిగా మాట్లాడటకు సహాయం చేయండి. స్కూళ్ళకు వెళ్తున్న చిన్న బిడ్డలను కూడా మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. ఆడపిల్లలను ప్రాముఖ్యంగా మీరు ఆశీర్వదించండి.
ప్రొటెక్షన్, మీ మీ ప్రొటెక్షన్ వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా మా ప్రభా, మా పైన మీరుంచిన రక్తపు కంచెను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా ప్రభా, ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, మరి ఈ దిన ఎంతమంది అయితే ఈ దినము సర్జరీల గుండా వెళ్తున్నారో వారికి అందరికీ కావాల్సిన శక్తిని బలమును అనుగ్రహించి ఆ సర్జరీ గుండా క్షేమంగా బయటికి రావడానికి సహాయం చేయండి. హాస్పిటల్స్లో ఉన్న వ్యాధిగ్రస్తులందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని తండ్రి వారికి అందరికీ కావాల్సిన మంచి ఆరోగ్యము స్వస్థత అనుగ్రహించి త్వరగా ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయండి. కుటుంబంలో వారికి వారి పట్ల వారికి ఉన్నటువంటి ఆందోళనను తీసివేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే నైనా ఈ లోకంలో మరి అనేకమైన అప్పుల బాధతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారికి అందరికీ మీ కా మీ యొక్క సహాయం అనుగ్రహించి వారు అందులో నుంచి బయటకు రావడానికి సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి ప్రతి అనారోగ్య సమస్య నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎంతమంది ఎన్ని రకాల సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ తొలగించండి. నరాల సంబంధిత వ్యాధుల నుంచి యేసునామములో విడుదల, ఎక్కడెక్కడ తండ్రి నర్వ్ కంప్రెషన్ ఉన్నదో, పించింగ్ లాంటిది ఉన్నదో అవన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి బ్రెయిన్లో ఉన్నటువంటి సమస్యలను తొలగించండి. థైరాయిడ్ Problems తీసివేయండి ప్రభా. మైగ్రేన్ తలనొప్పుల నుంచి విడుదల దయచేయండి మా తండ్రి దేవా. సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్ వీటన్నిటి నుంచి విడుదల దయచేయండి. సయాటికా పెయిన్ నుంచి విడుదల దయచేయండి మా ప్రభానైనా. శరీరంలో మరి ఎక్కడ ఏ భాగంలో ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని అంతటిని తొలగించండి ప్రభానైనా. ఎంతోమంది గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు, వాళ్ళను దయచేసి బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. స్వస్థపరచండి ప్రభా. ఇంకా హార్ట్కి సంబంధించిన Problems, ఇంకా లంగ్స్కి సంబంధించిన Problems, ఇంటెస్టైన్స్కి, స్టమక్కి, మరి గాల్ బ్లాడర్, ప్యాంక్రియాస్, అన్ లివర్ అన్నిటి నుంచి విడుదల ప్రభా. మరి లివర్ ప్రాబ్లంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి స్వస్థత కలుగునుగాక. సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి తండ్రి దేవా. పనిచేయని కిడ్నీలు యేసునామములో పనిచేయనుగాక. క్యాన్సర్ కణాలను నాయన తొలగించండి తండ్రి. మీరే కనికరంతో ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి సంపూర్ణమైన ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేమంతా కూడా నీ కొరకు పనిచేయుటకు సహాయం చేయండి. మాలో ఎలాంటి అలసత్వం లేకుండా ప్రభా మేము నీ పైన నీ కొరకు పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఏ అవకాశాలను వదులుకోకుండా ప్రభా మేము ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని నీ పని చేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ధైర్యం కలిగిన ఆత్మను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఏ పరిస్థితిని ఎదుర్కొనగల కృపను మాకు అనుగ్రహించండి. విశ్వాసం అనే డాలును మేము పట్టుకుని ఉండేలాగున కృప చూపించండి తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం తీసివేయండి నాయన. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి మా తండ్రి దేవా. మరి మా దేశంను దీవించి మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకొని నిన్ను అంగీకరించి నీ మా నీ బిడ్డలుగా జీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. నీతి న్యాయంగా ప్రతి ఒక్కరు పనిచేయనట్లుగా అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మేము ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ కూడా జయప్రదంగా ఎదుర్కొనుటకు కృప చూపించమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. మరి మమ్మల్ని అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోనండి. ఎవరికి ఎలాంటి సమస్యలున్నా తీసివేయండి. ముఖ్యంగా మరి అన్యాయానికి, అక్రమాలకు గురైనటువంటి వారిని మీరు ఆశీర్వదించి వారికి న్యాయం జరిగించండి ప్రభా. మరి కోర్టులో సమస్యలు ఉన్నట్లయితే వారి పక్షంగా వ్యాజ్యమాడు దేవుడు నీవే. తప్పకుండా వ్యాజ్యమాడి వారికి విజయం అనుగ్రహించండి మా తండ్రి. శుభకార్యాలు జరుగుతున్న ఇండ్లలో మీరుండి నాయన ప్రతి ఒక్కరిని దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మమ్మల్ని అందరినీ కాపాడుతున్న దేవా నీకు వందనాలు. ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఈ దినమంతా మీరు మాకు తోడైండమని, మమ్మల్ని నడిపించమని నీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.